హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to V.A natural talks. ఈరోజు మనం ulavacharu తయారు చేసుకునే విధానం తెలుసుకుందాము. ఖచ్చితంగా ఈ ఉలవల్ని 3-4 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి వాటర్తో. అలాగే 14 గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ పప్పు కుక్కర్ తీసుకొని ఈ ఉలవలు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కప్పుతో 1 కప్ ఉలవలు తీసుకున్నాను. అదే కప్పుతో 10 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కేవలం మీడియం ఫ్లేమ్లోనే 20 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు విన్నది నిజమే, ఖచ్చితంగా 20 విజిల్స్ రావాలండి. ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. 20 విజిల్స్ వచ్చిన తర్వాత వాటర్ అనేది ఈ కలర్లోకి చేంజ్ అవుతాయి. నాకు 20 విజిల్స్కి మినిమం 30 మినిట్స్ టైం పట్టింది. ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. అప్పుడు ఆ ఉలవల్లోని సారం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చల్లారినాక ఈ ఉలవల వాటర్ అంతా వడకట్టుకోవాలి. వడకట్టిన ఉలవల నుంచి గంటతో గట్టిగా ప్రెస్ చేస్తే ఉలవలో సారం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఉలవల్ని కొన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇది వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ మెంతులు వేసుకొని కేవలం మీడియం ఫ్లేమ్ మీదనే దోరగా వేయించుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, 2 రెబ్బల కరివేపాకు, 1 మీడియం సైజ్ ఆనియన్, 2 ఎండుమిర్చి తీసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి ముందు వేసి ఫ్రై చేసుకున్నాక ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరుక్కున్న ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది పింక్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇక్కడ ఇది కూడా బాగా ఉడకాలండి. చింతపండు గుజ్జు అనేది దగ్గరికి వచ్చేంత వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదనే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా దగ్గర పడేలాగా ఉడికిపోతుంది. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇక్కడ 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసే క్లిప్ మిస్ అయ్యింది. అన్నిటిని ఒకసారి కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉలవల నుంచి తీసిన ఉలవ కట్టును యాడ్ చేసుకొని అలాగే ఉలవల పేస్ట్ను కూడా యాడ్ చేసుకొని ఉలవల పేస్ట్ అనేది వాటర్లో బాగా కలిసిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేయడం వల్ల ఉప్పు, కారం, పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్ మీదనే బాగా ఉడికించుకోవాలి. ulavacharu అనేది మనకు తిక్కుగా రావాలి కాబట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుందండి. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇక్కడ ఒక ట్రిక్ ఏంటంటే ఇలా గరిటెను తిరిగేసి రాస్తే అవి కలవకూడదనమాట. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇలా పూర్తిగా చల్లారినాక వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టడం వల్ల మనకు ulavacharu అనేది క్రీమీగా సిల్కీగా వస్తుంది. ఈ విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ulavacharu తయారు చేసే విధానం చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.